ఎగ్జామ్కి ఏమీ చదవలేదు, చదివింది ఏమీ గుర్తుండట్లే. రేపు ఎగ్జామ్ ఎలా రాస్తానో ఏంటో.
ఎందుకు తినింత టెన్షన్ పడుతుంది? సరే.
మన మధ్యలోకి వస్తున్నారు. వారికి సాదర స్వాగతాన్ని తెలియజేస్తా ఉన్నాం చప్పట్లతో.
చేతులు పక్క నుంచి కిందకి, చేతులు పక్క నుంచి కిందకి. నెక్స్ట్ వృక్షాసనం చేస్తాం. కొంచెం ఒబీసిటీ ఉన్న వాళ్ళు, వెట్టిగో సమస్య ఉన్న వాళ్ళు, కళ్ళు తిరుగుతాయి, అలాంటి వాళ్ళు చేయొద్దు. మిగిలిన వాళ్ళందరూ కూడా వృక్షాసనం. మొదటగా రైట్ లెగ్, శ్వాస విడిచిపెడుతూ నిటారుగా, మళ్ళా శ్వాస తీసుకుంటూ ఎడం పక్కకి, శ్వాస తీసుకుంటూ విడిచిపెడుతూ నిటారుగా, మళ్ళా శ్వాస తీసుకుంటూ
ఇప్పుడు చేతుల్ని రబ్ చేసుకొని నీ ఐస్ మీద పెట్టుకో. వస్తుంది. నేను కూడా యోగాను అక్కడే నేర్చుకున్నాను.
అవునా అక్క?
అవును. అవుతాము.
అవునా అక్క?
అవును. సరే, ఇప్పుడు నువ్వు స్ట్రెస్ఫుల్గా ఫీల్ అవుతున్నావు కాబట్టి మనం మెడిటేషన్ చేద్దాం, సరేనా?
సరే అక్క.
అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని యోగా ఒక భూమి ఒక ఆరోగ్యం అనే థీమ్తో ముందుకు వెళ్తా ఉన్నాం. యోగా కేవలం వ్యక్తిగత
శ్వాస తీసుకుంటూ నిటారుగా రిలాక్స్. ఈసారి తలని కుడి పక్కకి తిప్పాల్సి ఉంటుంది, ట్విస్టింగ్ చేస్తాం. శ్వాస తీసుకుంటూ తలని కుడి పక్కకి తీసుకెళ్ళండి, సైడ్కి.
ఇప్పుడు నీకు ఎలా అనిపిస్తుంది చెల్లి?
అక్క, ఇప్పుడు నాకు చాలా రిలీఫ్గా ఉంది అక్క, స్ట్రెస్ కూడా తగ్గింది.
సరే, నీకు ఎగ్జామ్కి టైం అవుతుంది కదా, వెళ్ళు. All the best.
Thank you అక్క.